జూన్ 2 తరువాత హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా bjp నేతృత్వంలోని కేంద్రం ప్రకటించే అవకాశం ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేసే అవకాశం ఉందని గతంలో ఊహాగానాలు వచ్చాయి. తాజాగా మాజీ మంత్రి కేటీఆర్ మళ్లీ యూటీ పాట అందుకున్నారు. జూన్ 2, 2014న తెలంగాణ ఏర్పాటైంది. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో భాగంగా హైదరాబాద్ను 10 సంవత్సరాల పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండింటికి ఉమ్మడి రాజధానిగా మార్చారు. ఈ ఏడాది జూన్ 2తో ఆ 10 సంవత్సరాల కాలం ముగిసిపోతుంది. కాబట్టి కేంద్రం హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించవచ్చు. దీనికి తగిన సూచనలు కనిపిస్తున్నాయని నిన్న జరిగిన ఎన్నికల ప్రధాన సభలో కేటీఆర్ అన్నారు. bjp నేతృత్వంలోని కేంద్ర పథకాలను కాంగ్రెస్ తిప్పికొట్టలేకపోయిందని, తగినంత మంది ఎంపీలు ఉంటే బీఆర్ఎస్ మాత్రమే పార్లమెంట్లో గళం విప్పడం ద్వారా ఇలాంటి చర్యలను అడ్డుకోగలదని కేటీఆర్ అన్నారు.